Hi friends, welcome to cine family 2. TV serial actress Preethi Sharma. Preethi Sharma ప్రస్తుతం ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో హీరోయిన్ ఆద్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటుంది. ఆద్య కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. ఆద్య అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తమ అభిమానులు. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial heroine Preethi Sharma Tirupati దేవస్థానం వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ఆద్య చీరకట్టులో చాలా క్యూట్గా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా padamati sandhyaragam serial heroine Preethi Sharma real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.